హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. మరి ఈరోజు దేవుని వాగ్దానంతో నేను మీ ముందుకు వచ్చాను. ఈరోజు దేవుని వాగ్దానము ఎజ్రా గ్రంథము ఏడవ అధ్యాయము పద్నాలుగవ వచనము. యెరూషలేము పట్టణమునకు వెళ్ళుటకు మనవపూర్వకముగా ఇష్టపడు వారెవరో వారందరూ నీతో కూడా వెళ్ళవచ్చును. మరి ఫ్రెండ్స్, ఈరోజు దేవుని వాగ్దానము. మరి ఈరోజు దేవుని వాగ్దానం ద్వారా మరి దేవుడు ఏం సెలవిస్తున్నాడు అంటే, మరి ఆ సమయాన మరి మరి ఆ సమయాన అర్తహషస్త మరి మరి హెజ్రా గారితో మరి ఈ మాటలు మరి ఒక తాకీదులో మరి రాసి పంపించాడనమాట. మరి దాంట్లో మరి ఈ మాటలు కూడా ఉన్నాయి. ఏంటంటే, మరి యెరూషలేం పట్టణానికి వెళ్ళడానికి మరి మనవపూర్వకంగా ఇష్టపడే వాళ్ళు ఎవరో వారందరూ కూడా నీతో కూడా వెళ్ళొచ్చు. ఇజ్రాయేలీల్లోను, యాజకుల్లోను, లేవీల్లోను యెరూషలేం పట్టణానికి వెళ్ళి వెళ్దామని అనుకునే ప్రతి ఒక్కళ్ళు మనవపూర్వకంగా ఇష్టపడే వారు అందరూ మరి నీతో కూడా వెళ్ళవచ్చు అని మరి ఆ సమయాన మరి అర్థ అర్తహషస్త మరి రాశాడనమాట. అయితే మరి ఈ మాటల ద్వారా మరి దేవుడు ఈరోజు ఏం సెలవిస్తున్నాడు అంటే, మరి యెరూషలేము మరి ఇప్పుడు చూసుకున్నట్లయితే పరలోక రాజ్యం అన్నమాట. మరి ఆ పరలోక రాజ్యానికి ఇజ్రాయేలీల్లో అయిను అంటే మరి దేవుని ప్రజల్లో అయిను యాజకులు యాజకుల్లో అయినా అంటే యాజకులు అంటే దేవుని సేవకుల్లో అయినా మరి లేవీలు దేవుని సువార్థికుల్లో అయినా ఎవరైనా దేవుని బిడ్డలు ప్రతి ఒక్కరూ మరి యెరూషలేము పరలోక రాజ్యానికి వెళ్ళడానికి హృదయపూర్వకంగా ఇష్టపడే వారందరూ మరి వెళ్ళవచ్చు అని మరి ఈరోజు దేవుని వాగ్దానం ద్వారా మరి దేవుడు సెలవిస్తున్నాడు ఫ్రెండ్స్. మరి ఈరోజు దేవుని వాగ్దానం ద్వారా మరి దేవుడు ఏం సెలవిస్తున్నాడు అందరూ విన్నారు కదా. అందరూ వెళ్ళవచ్చు పరలోక రాజ్యానికి అని మరి దేవుడు సెలవిచ్చాడు ఫ్రెండ్స్. మరి భయపడాల్సిన అవసరం లేదు. ఎవరైనా పరలోక రాజ్యం పరలోక రాజ్యం వెళ్తానికి అర్హులేనన్నమాట. కాకపోతే ఇక్కడ ఒకటి ఉంది, ఏంటంటే మనవపూర్వకంగా అనుకోవాలి. ఏమని అంటే, ప్రభువా నేను పరలోక రాజ్యం రావాలి, నేను ఇష్టపడుతున్నాను, నేను పరలోక రాజ్యం రావడానికి నీ కృప చూపించు, నీకు ఇష్టానుసారంగా జీవించడానికి సహాయం చేయి అని ప్రార్థించాలి. అప్పుడు దాకా ఎన్నైనా తప్పులు చేయనీయండి, దేవుడు క్షమిస్తాడు. ఇంకా అప్పుడు నుండి అప్పుడు నుండి అయినా మరి దేవునికి ఇష్టానుసారంగా బ్రతకండి. చాలామంది అనుకుంటా ఉంటారు, ఎప్పుడో చివరి సమయాన మరి దేవుణ్ణి వేడుకుందాం, అట్టా ఇప్పుడే ఎందుకులే ఇష్టం వచ్చినట్టు జీవిద్దాం అని అనుకుంటా ఉంటారు. అలా అనుకోకండి. యవన కాలంలోనే దేవుణ్ణి నమ్ముకోండి. బాల్యకాలం అంది దేవుణ్ణికి దేవునికి ఇష్టానుసారంగా బ్రతకండి. చాలామంది ఏం చేస్తారంటే ఎప్పుడో ముసలోళ్ళం అయినాక చూసుకుందాంలే అని అనుకుంటా ఉంటారు. అలా అనుకోకండి. దేవుణ్ణి బాల్యకాలం అందే మరి దేవుని స్మరణకు తెచ్చుకోండి. ఒకవేళ మీరు ముసలి సమయాన్ని వచ్చినాక చేద్దాం అనుకున్నా మీరు ముసలికా మీరు వృద్ధకాలం వచ్చిందాక ముసలోళ్ళు అయిందాక బతుకుతారో కూడా తెలియదు, బతుకుతారో లేదో కూడా. ఒకవేళ మీరు ముసలోళ్ళు అయినా కూడా దేవుణ్ణి వేడుకున్నా కూడా దేవుడు అంత మెచ్చుకోడు అనమాట. ఎందుకంటే ఏ దేవుడు మీకు తెలుసు యవన కాలంలోనే, కానీ మీరేమనుకున్నారు, ఏదో ముసలోళ్ళు అయినాక చూసుకుందాం అని అనుకున్నారు. అలాంటప్పుడు దేవుడు అంతగా దేవుడు మెచ్చడు అనమాట. అది తప్పుగా దేవుడు భావిస్తాడు. మరి అలా చేయబాకండి ఎవరు కూడా. ఒకవేళ ఇప్పటికి ఎవరైనా అలా చేస్తూ ఉండుంటే మరి ఇప్పటికైనా మారండి. ఎందుకంటే దేవుడు మీతోనే సెలవిస్తున్నాడు. ఏంటంటే ఇదే రక్షణ సమయం అని దేవుడు మీతో సెలవిస్తున్నాడు. మరి దేవుడు ఏం సెలవిస్తున్నాడు అందరు విన్నారు కదా. మరి ఇప్పటికైనా మనోపూర్వకంగా ఇష్టపడండి, పరలోక రాజ్యం వెళ్ళాలి అని ఆశపడండి. ఆశపడటం ఒకటే కాకుండా అలా జీవించండి. ఇప్పుడు దాకా చేసిన తప్పులన్నిటిని బట్టి దేవుడి దగ్గర క్షమాపణలు అడగండి. ఎందుకంటే దేవుడు మీకు ఒక హెచ్చరికనిస్తున్నాడు. ఎందుకో మరి మీకు దేవుడు ఎందుకు హెచ్చరిస్త ఎందుకు హెచ్చరిక ఇస్తున్నాడో నాకైతే తెలియదు. మరి దే నాకు తెలిసి మరి దేవుని రాకడ సమీపించింది. లేక మీకు లేకపోతే మీకు ఏదైనా ఏదైనా ఇబ్బంది జరిగి జరగాలి అని దేవుడు అనుకున్నా, లేకపోతే ఏం జరిగిద్దో మరి తెలియదు. మరి దేవుడు ఎందుకు మీతో హెచ్చరిస్తున్నాడో నాకైతే తెలియదు ఫ్రెండ్స్. మరి దేవుడికి తెలుసు. ఇప్పటికైనా మారి దేవునికి ఇష్టానుసారంగా బతకండి. పరలోక రాజ్యం వెళ్ళాలని ఆశపడండి. దేవునికి ఇష్టానుసారంగా బతకండి. అప్పుడు ఖచ్చితంగా పరలోక రాజ్యం వెళ్తారు. మరి ఇది ఫ్రెండ్స్ ఈరోజు దేవుని వాగ్దానము. మరి చిన్న ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున దేవా, మరి ఈ వాగ్దానాన్ని నా చేత ఎందుకు చెప్పించావో నాకైతే తెలియదు దేవా, కానీ నీకు తెలుసు అయ్యా. మరి దేవా ఈ బిడ్డ చూ దేవా నాయనా, మరి ఈ వాగ్దానం చూస్తున్నా నీ బిడ్డ దేవా ఇప్పటికైనా తెలుసుకొని పరలోక రాజ్యం వెళ్ళాలని ఆశించి అట్లు సాయం చేయ్యా దేవా నాయన. నువ్వే నువ్వు ఓ రా బిడ్డ నాకు ఇష్టానుసారంగా బతుకు అని చెప్పి దేవా నాయన నువ్వు అంటావనో లేకపోతే ఏం జరుగుతో లేకపోతే మరి ఏ ఏమనుకుంటుందో నీ బిడ్డ నాకైతే తెలియదు దేవా నాయనా యేసయ్యా. మరి దేవా నీ బిడ్డతో నువ్వు మాట్లాడుతున్నావు. ఇదే రక్షణ సమయం. నువ్వు ఇష్టపడితేనే పరలోక రాజ్యం వస్తావు. నేను కరుణ చూపిస్తున్నాను నీ వైపున, నువ్వు ఇప్పటికైనా మారు, లేకపోతే పరలోక రాజ్యం పొందలేవు అని చెప్పి నీ బిడ్డతో మాట్లాడుతున్నావు దేవా. అది నీ బిడ్డ వినిపించుకొని దేవా చెవులు ఆత్మీయ చెవులు కలిగిన బిడ్డ అయ్యి దేవా నాయన ఈ మాటలు దేవా నీ ద్వారా పలికింపబడే ఈ మాటలు విని దేవా ఎప్పటికైనా నేను నీకు ఇష్టానుసారంగా బతికేట్టు సాయం చేయ దేవా. నీ బిడ్డ తెలుసుకుంది తెలుసుకుంది కానీ రక్షణ పొందలా దేవా. కొంతమంది బిడ్డలైతే దేవా బాప్తీసం తీసుకు కూడా తీసుకోవట్లేదయ్యా. కొంతమంది తీసుకొని రక్షణ పొందట్లేదు దేవా నాయన. నీ బిడ్డ ఇప్పటికైనా దేవా నిన్ను తెలుసుకొని పూర్తిగా దేవా నాయన బా ఎవరైనా బాప్తి మరి నిన్ను తెలుసుకొని బిడ్డ చూస్తున్నట్లయితే ఈ వీడియో నిన్ను తెలుసుకోవడానికి సాయం చేయ దేవా, నువ్వు ఒక రక్షకుడు, నువ్వు అందరి కొరకు రక్షకుడు అయ్యా. అది తెలుసుకోవడానికి నీ సహాయం చేయ్యా. ఇప్పుడు దాకా ఏ ఏ పాపం చేసినా నువ్వు క్షమిస్తావయ్యా. ఇక నుండైనా కరెక్ట్గా బ్రతకమని నీ బిడ్డతో చెబుతున్నావు దేవా. అది నీ బిడ్డ విని దేవా నీకు ఇష్టానుసారంగా బ్రతకడానికి సాయం చేయ్యా. దేవా నాయన, ఈ బిడ్డ నిన్ను తెలుసుకోకపోయి ఉంటే దేవా నేను తెలుసుకోవడానికి సాయం చేయ. యేసుక్రీస్తు ప్రభు అయిన నువ్వు ఎవరు అనేది తెలుసుకోవాలయ్యా నీ బిడ్డ. దేవా, ఒకవేళ నీ బిడ్డ దేవా పేరు కిన్నా కూడా దేవా నాయన నువ్వెంత గొప్ప కార్యం చేసావు ఆ బిడ్డ కొరకు, అలాగే సర్వ మానవాళి కొరకు అనేది తెలియకపోయి ఉంటే తెలుసుకోవడానికి సాయం చేయ. ఒకవేళ తెలుసుకొని కూడా బాప్తీసం తీసుకోవడానికి లేట్ చేస్తూ ఉంటే బాప్తీసం తీసుకోవడానికి సాయం చేయి ప్లీజ్ దేవా. రక్షణ సమయం ఇదే కదా దేవా నాయన, తెలుసుకోవడానికి సాయం చేయ. మరి దేవా, ఒకవేళ బాప్తీసం తీసుకొని కూడా తప్పుడు మార్గంలో వెళ్తుంటే తప్పుడు మార్గంలోకి వెళ్ళక దేవా నాయన తన నీ దగ్గర అన్ని పాపములను బట్టి క్షమాపణలు అడిగి నీకు ఇష్టానుసారంగా బ్రతికేటట్లు నిన్ను కృప అడిగి దేవా నీకు ఇష్టానుసారంగా బ్రతుకుతూ దొంగతనాలు, తప్పుడు పనులు, అసూయ, ద్వేషం, అబద్ధాలు, మత్సరం, కోపం, ద్వేషం, అసూయ లాంటివేమీ లేకుండా దేవా ఇంకెలాంటి పాప పని లేకుండా నీకు ఇష్టానుసారంగా బ్రతికేటట్టు సాయం చేయ. నీ రక్షణ పొందుకోవడానికి నీ బిడ్డకు నీ సహాయం చేయ. రక్షణ పొందుకొని కూడా చాలామంది తప్పుడు మార్గంలోకి వెళ్తారయ్యా. మళ్ళీ రక్షణ పొందుకోవాలి దేవా. మళ్ళీ రక్షణ పొందుకో ఇప్పుడు ఏందో నీకు తెలుసు కదా దేవా నాయనా యేసయ్యా. ఇప్పుడు రక్షణ దేవా కొంతమంది బాప్తీసం తీసుకుంటారయ్యా దేవా నాయన. మరి ఒకసారి ఒకవేళ తప్పు చేస్తే మరి ఒకసారి బాప్తీసం తీసుకోకపోయినా నీ దగ్గర క్షమాపణ అడిగి రక్షణ తీసుకోవాలి కదా దేవా. అది నీ బిడ్డ తీసుకొని తెలుసుకొని రక్షణ పొందేటట్టు సాయం చేయ. నువ్వే సాయం చేయమని వేడుకుంటూ ఈ నీ బిడ్డ రక్షణలోకి వచ్చేటట్టు సాయం చేయ. మరి దేవా వాగ్దానాలు పెందలాడి వెళ్ళలేకపోతానే పెందలాడి వెళ్ళేటట్టు సాయం చేయ దేవా. మరి ఈరోజు లేటుగా వెళ్తుంది, మరి ఈరోజు వెళ్ళిద్దో లేదో అన్నట్టుంది దేవా, వెళ్ళడానికి సాయం చేయ దేవా. మరి దేవా రేపు పెందలాడి వాగ్దానం వెళ్ళాలని ఆశపడుతున్నా, ద్వారం తెరవబడినట్లే ఉంటుంది కానీ వాగ్దానం వెళ్ళలేకపోతుందయ్యా. వాగ్దానం వెళ్తానికి సాయం చేయ. మరి నువ్వే సాయం చేయమని వేడుకుంటూ ఈ పరిచర్యను ఆటంకిస్తున్న సాతాన్ని లయపరచయ్యా దేవా. అన్ని విషయాల్లో సాయం చేయ. ఈ బిడ్డలకి నీ కృపాశీస్సులు తోడించి ఈ పరిచర్యలో ఉన్న మాకు ఈ పరిచర్యకి నీ కృపాశీస్సులు తోడించి సాయం చేయ. యేసుక్రీస్తు నామములో అడుగుచున్నాను దేవా, నా ప్రియ పరలోకమందున నా పరమ తండ్రి, ఆమేన్. మరి ఫ్రెండ్స్, ఈరోజు దేవుని వాగ్దానము. మరి ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరి ఎవరు భయపడవాకండి. ఇప్పుడు దాకా మీరు నీచపు చండాల బతుకు, పాప బతుకు జీవించారా? దయతో దేవుని క్షమాపణ అడగండి. మీరు ఎలాంటి ఘోర పాప అయినా దేవుడు క్షమించడానికి సిద్ధంగా ఉన్నాడు. ఎందుకంటే ఆయన ప్రేమామూర్తి. ఒకవేళ మీరు ముసలోళ్ళు అయినాక బాప్తీసం తీసుకుందాం లేకపోతే రక్షణ తీసుకుందాం అని ఆగి ఉంటే, ఇప్పుడు మీరు ముసలి వయసులోకి వచ్చి ఉంటే ఇప్పటికైనా దేవుడు మిమ్మల్ని హెచ్చరిస్తున్నాడు. దేవుడు క్షమించడు, చాలా వరకు. అయితే ఇప్పటికైనా దేవుడు ఏం సెలవిస్తున్నాడంటే, నేను నిన్ను క్షమిస్తాను, ఎందుకంటే తెలియక చేశావు, నువ్వు కళ్ళు మూసుకొని నేను క్షమించను అనే విషయం తెలియక తప్పు చేశావు, నేను క్షమిస్తున్నాను నిన్ను, ఇప్పటికైనా నువ్వు బాప్తీసం తీసుకో, బాప్తీసం తీసుకొని ఉంటే మరి నాకు ఇష్టానుసారంగా బతుకు అని దేవుడు సెలవిస్తున్నాడు ఫ్రెండ్స్. దేవుడికి ఇష్టానుసారంగా బ్రతకండి, పరలోక రాజ్య వారసులు అవ్వండి ఫ్రెండ్స్. మీకు ఇష్టం, మీరు ఇష్టం అయితేనే పరలోక రాజ్యం వెళ్తారు. ఆ దేవుని చిత్తంలే అనుకుంటే మరి దేవుడు ఏం బతికినాడు ఫ్రెండ్స్. మరి కాకపోతే దేవుడు ఒక అవకాశాన్ని ఇచ్చాడు పాపి అయిన మానవుడికి. మరి దేవుడు అవకాశాన్ని ఇచ్చాడు, ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని అంటే, ఎందుకంటే ఆయన మన కొరకు కలవరిగిరిలో మన పాపాల నిమిత్తమై కలవరిగిరిలో ప్రాణత్యాగం చేశాడు. కాబట్టి ఆయన ప్రేమను అర్థం చేసుకొని బాప్తీసం తీసుకోకపోతే బాప్తీసం తీసుకోండి. ఒకవేళ బాప్తీసం తీసుకొని కూడా దేవునికి ఇష్టానుసారంగా, లేకపోతే దేవునికి ఇష్టానుసారంగా ఉండండి. ఇదే అవకాశం దేవుడు ఇస్తున్నాడు ఈ వాగ్దానం ద్వారా. మరి దేవుడు మాట్లాడుతున్నాడు, ఇదే రక్షణ సమయం, బాప్తీసం తీసుకోండి. బాప్తీసం తీసుకోకపోతే, బాప్తీసం తీసుకొని ఉంటే దేవునికి ఇష్టానుసారంగా బ్రతకండి. ఆయన దగ్గర మారు మనసు పశ్చాత్తాపం కలిగి ఆయన క్షమాపణ అడగండి. ఎల్లప్పుడూ ఆయన పరిశుద్ధాత్మ కొరకు ఆయన వేడుకోండి. మీరు పరిశుద్ధాత్మ కలిగి ఉన్నారేమో, ఇంకా పరిశుద్ధాత్మ కావాలని దేవుణ్ణి వేడుకోండి. ఎందుకంటే పరిశుద్ధాత్మ ఇంకా పెరుగుతూ ఉండాలి. పరిశుద్ధాత్మ దేవుడు ఇస్తాడు, అంతకంటే ఇంకా ఎక్కువ దయచేయమని దేవుణ్ణి అడగండి. దేవుడు కృప చూపిస్తాడు. మరి ఇది ఫ్రెండ్స్ ఈరోజు దేవుని వాగ్దానము. మరి పరలోక రాజ్య వారసులు అవ్వడానికి దేవునికి ఇష్టానుసారంగా బ్రతకండి. ఆయన మీ కొరకు కలవరిగిరిలో ప్రాణత్యాగం చేశాడు. ఎవరైనా తప్పుడు పని చేద్దాం అనుకుంటున్నారా? చేయవాకండి, తప్పది, చేయవాకండి. దేవునికి ఇష్టానుసారంగా బ్రతకండి, పరలోక రాజ్య వారసులు అవ్వండి. దేవుడు మీకు కృప చూపించును గాక. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించి సాయం చేయను గాక. మీ కొరకు చిన్న ప్రార్థన చేస్తాను. దేవా, నీ బిడ్డ ఎలాంటి పరిస్థితిలో ఉందో నాకు తెలియదు దేవా, ఈ బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నా. ఈ బిడ్డ స్థితిగతులు మార్చండి దేవా. ఈ బిడ్డ పరలోక రాజ్య వారసు వారసు వారసుడు లేదా వారసురాలు అయ్యేటట్లు సాయం చేయ దేవా. నీకు ఇష్టానుసారంగా బ్రతకాలి దేవా, అలా సహాయం చేయ. యేసునామములో ఈ బిడ్డని ఆశీర్వదించి ఈ బిడ్డ తప్పుడు మార్గంలోకి వెళ్ళకుండా సాయం చేయ. యేసునామములో అడుగుచున్నాను దేవా, నా ప్రియ పరలోకమందున నా పరమ తండ్రి, ఆమేన్. మరి ఎవరు తప్పుడు మార్గంలోకి వెళ్ళవాకండి ఫ్రెండ్స్. మరి దేవుడు మనకు ఆయుష్నిచ్చాడు, ప్రాణాన్ని ఇచ్చాడు. కొంతమంది చాలామంది అనుకుంటా ఉంటారు మన వాళ్ళ ప్రాణాన్ని వాళ్ళే తీసేసుకోవాలి అనుకుంటా ఉంటారు. మీరు దేవుణ్ణి నమ్ముకుని ఉంటే, దేవుణ్ణి నమ్ముకోకపోయినా ఒక్కటే మీకు చెబుతున్నాను ఏంటంటే, మీరంటూ మీరు ప్రాణం కానీ తీసుకుంటే పరలోక రాజ్యం వెళ్ళరు, అది గుర్తుపెట్టుకోండి. మరి మీరు పరలోక రాజ్యం వెళ్ళాలంటే మీ దేవుడు మీకు ఆయుష్నిచ్చినంత కాలం బ్రతకండి, అప్పుడు ఆ తరువాత పరలోక రాజ్యం వెళ్ళండి. పరలోక రాజ్యం వెళ్ళాలని ఆశపడండి. మరి ఇది ఫ్రెండ్స్ ఈరోజు దేవుని వాగ్దానము. మరి మరి ఒక దేవుని వాగ్దానంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు దేవుని కృపా ఆశీస్సులు మనందరికీ తోడైండి నడిపించును గాక. ఆమేన్. Praise Lord.